Hey guys, welcome back to our channel. ముందుగా అందరికీ హ్యాపీ UGADI.
మార్నింగ్ నేను ఫస్ట్ చేసిన పని వచ్చేసి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ మన ఇంట్లోకి రాకుండా ఫస్ట్ అయితే కడపను మంచిగా కడిగేసుకొని పసుపు రాసి ముగ్గును వేసి కుంకుమను పెట్టేశాను. ఇంకా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా ఇంట్లోనే మామిడి చెట్టు ఉంది, వాటి ఆకులు తెంపేసుకొని ఇంకా గుమ్మానికైతే తోరణాలు కట్టేసుకున్నాను. గుమ్మానికి తోరణాలు కట్టేసేలోపు మా ఇంట్లో మా మమ్మీ పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంది. ఆ తర్వాత ఎంతో మన ఉగాదికి ఎంతో స్పెషల్ అయిన ఉగాది పచ్చడిని నేను రెడీ చేశాను, చూసేయండి. ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ అయితే నేను తాగేశాను ఇంకా ఉగాది పచ్చడి. నెక్స్ట్ వచ్చేసి మా అక్క కూడా తాగింది. ఇంకా మా మమ్మీ ఉగాదికి మేమైతే బూరెలు చేసుకుంటాము. సో మా సైడ్ వచ్చేసి బూరెలు అని అంటాము. మీ సైడ్ మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే దేవునికి నైవేద్యం పెట్టాము. ఇలా ఆకులో అన్నీ మేము చేసుకున్న ఉగాది రోజు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి దేవుడికైతే నైవేద్యం పెట్టేశాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తులసమ్మకు కూడా నైవేద్యం పెట్టాము. ఇంకా మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి ఉగాది రోజు ఫస్ట్ స్వీట్ బూరెలు, చారు, అండ్ నెక్స్ట్ వచ్చేసి వంకాయ కర్రీ అండ్ నెయ్యి, ముద్దపప్పు అండ్ రైస్. ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఇంకా అన్నీ పెట్టేసుకొని, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా అన్నీ పెట్టేసుకొని ఇంకా నా లంచ్ అయితే ఇలా కంప్లీట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చేసింది మా మమ్మీ. అండ్ ఇలా కూర్చొని ఇంకా నా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. సో ఇలా మా ఉగాది సెలబ్రేషన్స్ అయితే సింపుల్గా మా ఇంట్లో కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మీరు ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thank you for watching. Please do like, share, comment and subscribe to my channel. Don't forget to click the bell icon. Bye.